శేరిలింగంపల్లి డివిజన్లో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రెండు వేల మూడు రెండు వేల నాలుగులో చదువుకున్న విద్యార్థులు నిర్వహించిన ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమానికి శేరిలింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కార్పొరేటర్ మాట్లాడుతూ ఒకప్పుడు తాను ఇదే పాఠశాలలో చదువుకొని కార్పొరేటర్ స్థాయికి ఎదిగానని, విద్యాబుద్ధులు నేర్పిన గురువులను ఎన్నటికీ మరవనని అన్నారు. పాఠశాల అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నానని తెలిపారు. పదో తరగతి వరకు చదువుకున్న స్నేహితులు వారితో ఉన్న జ్ఞాపకాలు ఎన్నటికీ మర్చిపోనివి, మరపు రానివి అని పేర్కొన్నారు.
ఫస్ట్ వచ్చినప్పుడే మనం ఈ టోర్నమెంట్ ఎంత పెద్ద జరిపినాము మీకు అందరు గుర్తు. ఆయన చొరవ ప్రజెంటేషన్తో సహా మొత్తం కూడా ఖర్చు తను చేసిండు కాబట్టి వారికి నేను నా ఎంతో రుణపడి ఉన్నట్టుగానే నేను భావిస్తున్నా. నేను ఎక్కడున్నా ఏమున్నా నీ కొరకే శ్రమ అనేది చేసుకుంటా కూడా ఎప్పుడైనా ఈ స్కూల్ బిల్డింగ్ల గురించి ఎప్పుడైనా నేను చెప్పినా వారు కాదనలేరు ఇంతవరకు. వారికి అంత ఆప్యాయత ఉన్నది కాబట్టి ఎప్పటికీ కంటిన్యూయేషన్లో తనే గెలుస్తున్నాడంటే.
మరి స్టేజ్ మీదకి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు మా హెచ్ఎంగా రిటైర్ అయినటువంటి సార్ గాలిరెడ్డి గారికి, చారి గారికి, పెద్దలు మేడం గిరిజా మేడం గారికి, మన మిత్రులు కృష్ణారెడ్డి గారికి, మరి మా గౌసుద్దీన్ గారు. సో ఇదంతా కూడా మన వి-, మనం చిన్ననాటి నుంచి చదువుకున్న వాళ్ళం. చిన్నప్పుడు మిత్రులే మనకి ఎప్పటికి కూడా మనకు తుది వరకు ఉండే వాళ్ళు కూడా వాళ్ళే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే పది సంవత్సరాలు ఒకే చోట చదువుకొని ఆ పది సంవత్సరాల్లో పదో తరగతి, ఎనిమిదో తరగతి కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగాలని, ఎదిగే రకంగా భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలి. అందులో మన గురువు గారు గాలిరెడ్డి గారు లాంటి వాళ్ళ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని కాంక్షిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చి మిమ్మల్ని అందరినీ కలుసుకునే భాగ్యం కల్పించినటువంటి మరి ముఖ్యంగా నిర్వాహకులందరికీ, దాంతోపాటు two thousand three.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.